యాక్చువల్గా నిన్నటి సండే ఎపిసోడ్ చూస్తే మణికంఠని వాళ్ళ ఓన్ శక్తి క్లానే పాపం సింగిల్ పర్సన్ చేసి కంప్లీట్గా టార్గెట్ చేసి తనకి ఇచ్చిన ట్యాక్స్ ఏంటి అంటే లైక్ ఎక్కువలో ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతాడు, మ్యానిపులేట్ చేస్తాడు, ఫ్లిప్ అవుతాడు, ఇలా రకరకాల ట్యాక్స్ ఇచ్చి పాపం తనని సింగిల్గా ఇచ్చేసి కన్ఫ్యూజ్ చేసేసి తనని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేసి ఆ పాయింట్లతోటి నామినేషన్లోకి తన ఒక పీస్ లాగా వాడుకుందామని చూస్తారని అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇప్పుడు మణికంఠ సేఫ్ ప్లేయరా, లేకపోతే ఫ్లిప్ పర్సనాలిటీయా, లేకపోతే Nikhil and Sonia flip personality and safe players? ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అర్థమైపోద్ది. నాకు నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇలా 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 అని ఆలోచిస్తుంటే కొన్ని పాయింట్స్ తట్టినాయి. అవేంటి అంటే సోనియా ఒక మాట అంది నిన్న, నిఖిల్ కానీ పృథ్వీ కానీ ఆ పొజిషన్స్లో ఉండడానికి ఎక్కువలో ఎక్కువ నేనే సపోర్ట్ చేశాను అన్నట్టుగా బజ్లో మాట్లాడుతుంది అర్జున్ తోటి. ఎట్ the same time అదే కాదు, ఇక్కడ హౌస్లో నిన్న ప్రేరణ చెప్పిన కూడా ఒక పాయింట్ ఏంటి అంటే నే ప్రేరణ అనే కాదు, అసలు తనే క్లాంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఫస్ట్ టైం నిఖిల్ క్లాంట్లోకి వెళ్ళినప్పుడు కానీ ఏం చెప్తుంది, నిఖిల్కి నా అవసరం ఉంటుంది, నేను అక్కడ అవసరం నేను ఉంటేనే వాళ్ళు ఆడగలుగుతారు. ఫస్ట్ నుంచి తను జపం చేసేది అదే, అంటే తన సపోర్ట్ వల్లనే వాళ్ళిద్దరు ఆడగలుగుతున్నారని తనే అన్నది. అని మళ్ళీ నిన్న నాగార్జున సార్ దగ్గర స్టేజ్ మీద ఏం చెప్తుంది, వాళ్ళు అసలు నా మాటే వినరు సార్ అంది. ఇక్కడ ఒకసారి ఫ్లిప్ అయింది సోనియా, ఇక్కడే కాదు ఇంకోసారి కూడా ఫ్లిప్ అవుతుంది. ఎక్కడ అంటే బజ్లో నిన్న ఏమన్నది, వాళ్ళు నా సపోర్ట్తోనే ఇక్కడ దాకా వచ్చారు, ఈ స్టేజ్ దాకా వచ్చారు అన్నట్టుగా మాట్లాడితే అర్జున్ అంటాడు, మరి ఇప్పుడు నువ్వు లేవు కదా, వాళ్ళు అక్కడ దాకా వెళ్ళలేరుగా అంటే చూడాలి మరి ఇప్పుడు ఏం ఆడతా ఆడతారు అని అంటే అర్జున్ అంటాడు, అంటే నువ్వు ఇప్పుడు ఒప్పుకున్నట్టే కదా వాళ్ళు నీ డిపెండెన్సీతోనే ఆడుతున్నారు అని అన్నప్పుడు అక్కడ ఓకే అని ఒకసారి ఫ్లిప్పింగ్ తెలుస్తుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే సోనియా యాక్చువల్గా నామినేషన్స్లో అందరినీ ఏ పాయింట్ వేస్తుంది, అసలు నామినేషన్ తనే వేసినా సరే బిగ్ బాస్లో ఉన్న నామినేషన్ ప్రక్రియ ఏంటి, ఎవరైతే గేమ్కి అన్ఫిట్టో స్వయంగా ఆడలేరో వాళ్ళని నామినేట్ చేయమని కదా అంటారు. అలాంటప్పుడు ఈమె ఎప్పుడు నైని కానీ వేరే వేరే అందరు పర్సన్స్ని వేసుకుంటా వస్తుంది. పాయింట్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అక్కడ హౌస్కి ఎవరు అన్ఫిట్, సొంతగా ఎవరు ఆడలేకపోరు, ఎవరు నిర్ణయాలు తీసుకోలేరో వాళ్ళని నామినేట్ చేయాలి. అలా అయితే సోనియా ఫస్ట్ ఎవరిని నామినేట్ చేయాలి, పృథ్వీని, నిఖిల్ని. పృథ్వీ సంగతి పక్కన పెడితే ఫస్ట్ టార్గెట్గా ఎవరిని చేయాలి, నిఖిల్ని చేయాలి. ఎందుకు, తనేమంటది, నేను నీకు అవసరం ఉంటుంది, మీ గేమ్లో అవసరం ఉండొచ్చు, మీరు ఎదగాలన్నా మీరు ఇప్పుడు దాకా బజ్లో చెప్పిన ప్రకారం అయితే ఇప్పటి వరకు వాళ్ళు అక్కడ దాకా రావడానికి నా సలహాలు నా సూచనలు నేను చెప్పబట్టి అక్కడ దాకా ఆడారని అంటుంది కదా. అంటే అన్నీ ఈమె చెప్పడం వల్లే వాళ్ళు ఆడారు అంటే వాళ్ళకి సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి లేదు, వాళ్ళకి సొంతగా ఆట ఆడే శక్తి లేనప్పుడు నామినేషన్లో తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ఉండాలి, మరి తను ఎవరికి ఫస్ట్ ఓట్ వేయాలి, నిఖిల్కి వేయాలి, సెకండ్ పృథ్వీకి వేయాలి. అంటే మళ్ళీ ఇక్కడ ఫ్లిప్పింగ్, అంటే ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని చేతిలో తను అట్లా గేమ్ ఆడుకుంటూ వెళ్ళిందే తప్పితే తనైనా నిఖిలైనా సరే సేఫ్ గేమ్స్ ఆడుకుంటూ వెళ్ళారే కానీ పాయింట్ బై పాయింట్ క్లియర్గా ఆలోచిస్తే ఎవరు సేఫ్, ఎవరు కరెక్ట్గా ఆడారు. మళ్ళీ వీళ్ళిద్దరూ వీళ్ళ గ్రూప్ ఎక్కువలో ఎక్కువ శాంతి ఈ శక్తి గ్రూప్ వెళ్ళి మణికంఠాన్ని టార్గెట్ చేశారు. ఏంటి ట్యాగ్ లైన్స్, ఫ్లిప్పింగ్ అవ్వటము, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అసలు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. నిఖిల్ ఏమో సలహా నేను తోడుంటాను నీకు సాక్రిఫైజ్లో అది ఇది అని చెప్పి సహాయం చేసి ఇప్పుడు నామినేషన్లో వేస్తాడు. At the same time Sunday టాస్క్లోనూ పాప మణికంఠని టార్గెట్ చేస్తాడు. అది కాదురా అంటే ఆ రోజు సోనియా ఒక మాట అంటది, అందరూ కలిసి గొడవ పడతారు కదా, ముగ్గురు కలిసి తను ఒక మణికంఠని చేసి ఎగబడతారు కదా, ఆ రోజు ఒప్పుకున్నావు తల ఊపావు నువ్వు కాదు అని. ఆ రోజు సోనియా కానీ వీళ్ళందరూ ఏమంటారంటే నువ్వు ఆర్గ్యుమెంట్ చేసుకోవాల్సింది, అప్పుడు నాకు ఒక పాయింట్ దొరికితే సరే ఇతను కరెంట్ పాయింట్లు ఉన్నాయి కదా అనుకుంటే మేము వేరే పర్సన్ని తీసుకునే వాళ్ళం అని చెప్పేసి సోనియా ఒక మాట అంటది. నిజం చెప్పాలంటే మొత్తం లైవ్ షోలో కట్ చేశారు కానీ మణికంఠ అక్కడ ఆర్గ్యుమెంట్ చేశాడు, నేను ఏ విధంగా మీకు వీక్ అనిపిస్తున్నానో చెప్పండి, లేకపోతే నేను యాక్సెప్ట్ చేయను అని మణికంఠ వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేస్తుంటే అప్పుడు మళ్ళీ నిఖిల్, యష్మి, సోనియా వీళ్ళందరూ ఏమంటారంటే ఇది డిస్కషన్ చేసుకోవాల్సింది, ఆర్గ్యుమెంట్ చేసుకోవాల్సింది కాదు, మనల్ని మూకుమ్మడిగా ఒక నిర్ణయానికి రమ్మన్నారు కాబట్టి మేమందరం ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్ చెప్తాము, దానివల్ల మనం ఒకళ్ళు డిసైడ్ అవుతాము అని చెప్పి మణికంఠ నోరు మూపించి అందరూ ఒక్కొక్క పాయింట్లు చెప్పి చెప్పి సాగదీసి మణికంఠని ఓకే అని ఒప్పించారు. ఒప్పించడం వల్ల ఒక ఒక ఎవరో ఒకళ్ళు నేమ్ తీసుకుంటేనే గేమ్ ముందుకెళ్ళిద్ది కాబట్టి మణికంఠ ఒప్పుకున్నాడు. బట్ తను మాత్రం గొడవ చేశాడు, నేను మీరు అనుకున్న పాయింట్లకు ఒప్పుకోనని ఆర్గ్యుమెంట్ చేశాడు. కానీ అంతా తిరిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత వీళ్ళంతా మళ్ళీ ఏకం ఏమంటున్నారు, నువ్వు ఆర్గ్యుమెంట్ చేసుకోవాల్సింది, నీ పాయింట్స్ నువ్వు ముందు పెట్టాల్సింది, ఒకవేళ మాకు ఆ పాయింట్లు కరెక్ట్ అనిపిస్తే మేము నిన్ను కాకుండా వేరే వాళ్ళని పెడతాము అని చెప్పేసి అని అన్నారు కదా. మరి ఇంత ఇంత చేసినా ఇదంతా షోలో చూపించలేదు, జనాలకి అటు చేసి ఇటు చేసి మణికంఠనే ఒక ఫ్రేమ్ చేసి చూపించారు. దీన్ని వీళ్ళంతా అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. పాపం అందరూ కలిసి మణికంఠని టార్గెట్ చేశారే కానీ వాస్తవంగా క్లియర్గా ఉండి ఎంతో కొంత ఆడుతుంది మణికంఠనే ఆడుతున్నాడు, వీళ్ళే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అంతేందుకు ఇందాక షోలో కూడా తను ఏం చేస్తున్నాడు, సేఫ్ ప్లేనే ఆడుతున్నాడు. నిఖిల్ ఏం చేస్తున్నాడు, ఫేక్ చెప్పమంటావా లేక ఏం లెస్ చెప్పమంటావా అంటే అక్కడ కూడా చెప్పడానికి భయమే. ఒక స్టాండ్ తీసుకోవాలంటే నిఖిల్కి భయమే. మరి అలాంటప్పుడు తను ఎట్లా టాప్ కంటెండర్ అవుతారని చెప్పేసి వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్న తను సేఫ్ ప్లేయర్, యాక్చువల్గా తనని నామినేట్ చేయాలి సేఫ్ ప్లే ఆడుతున్నందుకు. మరి ఎవరు సేఫ్ ప్లే, ఎవరు ఈ విషయంలో పృథ్వీ కానీ సోనియా కానీ ఎప్పుడు మరి నామినేట్ చేయరు. మరి అక్కడ సేఫ్ సేఫ్ ప్లే వీళ్ళంతా ఆడుతున్నట్టు కదా, గ్రూప్ గేమ్ వీళ్ళంతా ఆడుతున్నట్టు కదా, వీళ్ళంతా గ్రూప్ గేమ్ ఆడి మళ్ళీ అవతల వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడట్లేదు అంటారు. సరే వాళ్ళు చెప్తుంటే మేము నమ్మం మేము నమ్మం అవతల వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడేస్తున్నారు అంటే ఎవరు సీత కానీ వీళ్ళంతా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, ముఖ్యంగా ఎస్పెషల్లీ లేడీస్ అంతా కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు గట్టిగా మాట్లాడతారు. అసలు వాస్తవంగా గ్రూప్ గేమ్ ఎవరు ఆడుతున్నారు, వీళ్ళు ఆడుతున్నారు, క్లియర్గా ఉంది అక్కడ, కానీ ఒప్పుకోరు. ఆ సోనియా ఏం చెప్పేస్తుంది, లేదు సార్ మేము గ్రూపే ఆడట్లేదు, మేము ఇండివిజువల్గా ఆడతామని తెల్ల మొహాలు వేసుకొని ముగ్గురు మాకు ఏం తెలియదు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ వాళ్ళు మొత్తం ఆపోజిట్ టీం మాత్రం వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడేస్తున్నారని డిసైడ్ చేస్తారు, ట్యాగ్ పెడతారు. బట్ ఇక్కడ వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనే విషయం ఎవరైనా చెప్తే అవతల సీత వాళ్ళు కూడా ఎవరైనా మీరు ఆడుతున్నారు గ్రూప్ గేమ్ అని అంటే మాత్రం లేదు లేదు మేము ఆడట్లేదు అని వేస్తారు. అంటే వీళ్ళు చెప్పింది వేదం, చుట్టుపక్కల వాళ్ళు చెప్పింది అంతే కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ప్రేరణ ఎంత బాగా చెప్పిందంటే బాబా పాయింట్లు సోనియా మీద, తను ఎప్పుడు తనే అవతల టీంకి అవసరం ఉంది అని అంటదే తప్పితే తనకి వేరే వాళ్ళ అవసరం ఉందని మాట్లాడు, తన అవసరమే వేరే వాళ్ళకు ఉందనుకొని తనే గొప్ప అన్నట్టు మాట్లాడుతుంది చూసారా, అది నాకు పర్సనల్గా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది, టాక్సిక్ లాగా అనిపిస్తుంది అనేది ఎంత క్లియర్గా చెప్పింది ప్రేరణ అంటే తనకి చెప్పాలనుకున్న పాయింట్లు ధైర్యంగా చెప్పింది, అది తెలుగులో. ఈ సీజన్లో ఉన్న కొన్న కొంత బిగ్గెస్ట్ నెగిటివ్ ఏంటి అంటే ఇక్కడ ఎవరు పాయింట్స్ సరిగ్గా పెట్టలేరు. గుర్తుపెట్టుకొని ఎవరైనా ఒక పాయింట్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు వేరే పాత విషయాలు గుర్తుపెట్టుకొని point to point point to point తీసి ఆర్గ్యుమెంట్ పాయింట్లు కరెక్ట్గా వాదించుకోలేరు. ఎంతసేపు ఒకళ్ళు చెప్తా ఉంటే ఇంకొకళ్ళు ఎస్ are no అని మాట్లాడతారు తప్పితే ఒక పాయింట్కి పాత కనెక్టివిటీలో ఇంకొక పాయింట్ తీసుకొస్తే జత చేసి కరెక్ట్ పాయింట్తో ఆర్గ్యుమెంట్ చేయరు. అలా చేస్తే ఆర్గ్యుమెంట్ అయినా సరే బాగుంటుంది, బట్ ఇట్లాంటి ఆర్గ్యుమెంట్ చేయరు అసలు. అదొకటి ఇక్కడ ఈ సీజన్లో ఉన్న బిగ్గెస్ట్ నెగిటివిటీ. కానీ కొంత ప్రేరణ మాత్రం ఆర్గ్యుమెంట్స్ చేయదు, కానీ పాయింట్లు కరెక్ట్గా పెట్టింది. లైక్ ఎప్పుడన్నా అవసరం వచ్చి ఇది మాట్లాడాలి అనుకున్న టైం వస్తే ప్రేరణ ఖచ్చితంగా వచ్చి ఆ పాయింట్లు పెడుతుంది. లైక్ నబీల్ విషయంలో తను తీసేసినప్పుడు కానీ, మణికంఠని తీసేసినప్పుడు కానీ, హౌస్లో ఎప్పుడైతే ఒక అన్యూజువల్ యాక్టివిటీ జరుగుతుంది, ఫేర్గా జరగట్లేదు అనుకున్నప్పుడు ప్రేరణ ఖచ్చితంగా వచ్చి మాట్లాడుతుంది. మీరు గమనించారో లేదో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసి ఇట్లాంటి చిన్న చిన్న అబ్జర్వేషన్స్ చాలా అవసరమవుతాయి. ఎందుకంటే ఎవరు బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు గేమ్లో ముందుకెళ్తున్నారు అనేది, ఎవరు వెనకబడి ఉంటున్నారని ప్రేరణ ఈ విషయంలో చాలా బాగా నేను చూస్తూనే ఉన్నాను. కొన్ని రోజుల నుంచి ప్రేరణ చిన్న చిన్న పాయింట్లు పట్టుకోవడం కానీ, టాస్క్లు ఆడటం కానీ, లాస్ట్ వీక్ మొత్తం చాలా టాస్క్లు మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ప్రేరణనే గెలిచి గెలుస్తుంది. సౌండ్స్ పసిగట్టే గేమ్లో కూడా ప్రేరణనే గెలుస్తుంది. సో టాప్ ఫైవ్లో ప్రేరణ ఉండే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. సో ఈసారి నామినేషన్స్లో ఉన్న విష్ణుప్రియ గురించి కూడా చెప్పాలి. విష్ణుప్రియకి వస్తే నిన్నటి గేమ్లో మాత్రం లైక్ పాటలు కనిపెట్టే ట్యూన్స్ బట్టి పాట కనిపెట్టే దాంట్లో విష్ణుప్రియ చాలా ఎక్సలెంట్గా ఆడింది. తనకు తెలిసిన జోనర్ కాబట్టి సూపర్ ఆడింది. బట్ ఒక్కటి ఏంటి అంటే విష్ణు నీకు చాలా ఫ్యాన్ సపోర్ట్ ఉంది, బట్ నువ్వు సాంగ్స్ కనిపెట్టడం అంటే నీ జోనర్కి సంబంధించిన గేమ్స్లో నువ్వు బాగా ఆడుతున్నావు, కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఓకే. బట్ కొంచెం ఏంటంటే నీకు జోనర్ కానిటువంటి టాస్క్లు కానీ కొంచెం మాట్లాడడం కానీ నామినేషన్లో నీకోసం నువ్వు సపోర్ట్ చేసుకునే పాయింట్లో కానీ కొంచెం కొన్ని ప్లేసెస్ స్టాండ్ తీసుకునే దగ్గర కానీ కొంచెం ఇంప్రూవ్ అయితే విష్ణు కూడా టాప్లోనే ఉండొచ్చు. ఎందుకంటే తనకి ఫ్యాన్ సపోర్ట్ ఉంది కాబట్టి తనకు ఇంకొంచెం పర్ఫార్మెన్స్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. సపోర్ట్ ఉంది కానీ తన నుంచి కొంచెం కొంచెమే వస్తుంది గేమ్. వాస్తవంగా మాట్లాడాలి కాబట్టి మనం ఏదో మ్యానిపులేట్లుగా మాట్లాడకూడదు, జరిగేది చూసేది కళ్ళతో కనిపించేది మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. విష్ణుప్రియకి ఏంటి అంటే తను తన జోనర్ వరకు గేమ్స్ బాగానే ఆడుతుంది, తనకి సంబంధించింది వచ్చినందుకు చాలా బాగా ఆడుతుంది. బట్ కొంచెం అవుట్ ఆఫ్ the tasks వచ్చేప్పటికి కొంచెం వీక్ అవుతుంది. తను ఇంప్రూవ్ చేసుకుంటే తను నెంబర్ వన్ పొజిషన్లోనే ఉంటుంది. సో ఇది ఈ వీక్లో ఈ వీక్స్ నుంచి గమనించిన కొన్ని పాయింట్లు బట్టి ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క ఇదనమాట. సో ఇంకా ఆదిత్య ఓం గారు అయితే డ్యాన్స్ సూపర్ వేశారు, చాలా బాగుంది అనిపించింది. ఇంకా నైనిక ఏమో టాప్ నుంచి చూసుకుంటే ఫస్ట్లో ఉన్నంత పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఇప్పుడు తగ్గుతుంది, తను అదే చూ చెప్తుంది. అందుకనే నేను వేరే క్లాంట్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ నా పర్ఫార్మెన్స్ చూపించుకోవచ్చు, ఈ నిఖిల్ క్లాంట్లో ఉన్నప్పుడు తన పర్ఫార్మెన్స్ చూపించుకునే స్కోప్ రాలేదు అనేసి అన్నది కదా, వేరే గ్రూప్కి వెళ్ళింది. బట్ ఇక్కడ వచ్చేప్పటికి ఏమైందంటే తన నైన్కా వచ్చే టైంకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావటం వల్ల ఎక్కువలో ఎక్కువ నబీల్ని పంపించడం జరిగింది. సో ఇక్కడ కూడా తన పర్ఫార్మెన్స్ ఇచ్చుకునే అవకాశం పోయింది. బట్ చూడాలి, నైన్కా కొంచెం పర్ఫార్మెన్స్ అయితే ఈ టూ వీక్స్లోంచి తగ్గింది. ఓటింగ్ లిస్ట్లో కూడా అందుకే నైనిక లీస్ట్లో ఉంది. బట్ మిడ్ వీకే ఎలిమినేషన్స్ అన్నారు కాబట్టి మాక్సిమం ఈసారి నైనికానే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తను ప్రూవ్ చేసుకుందాం అనుకునే టైంకి ఏయో జరిగినాయి, సరే లక్ ఫేవర్ అయిందో లేదో మనకు చెప్పలేము, కొన్ని కొన్ని అంతే జరుగుతాయి.
తను తను చిన్నపిల్ల కాబట్టి ఇంకా దానికి చాలా బెటర్ ఫ్యూచర్ కూడా ఉంటుంది. మేబీ ఇప్పుడు ఈ వీక్లో వచ్చే ఈ టూ త్రీ గేమ్స్లో కనుక నైనిక కూడా ముందుకు వచ్చి ఏదైనా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తే చెప్పలేము, మళ్ళీ నైనిక కూడా టాప్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. టూ వీక్స్లో తను పర్ఫార్మెన్స్ చేయాలి, చూపించుకోవాలి అనుకున్నా కుదరలేదు. బట్ ఈ వీక్ ఏమైనా కుదిరిద్దేమో చూడాలి, అప్పుడన్నా తనకి ఏమైనా పాసిబిలిటీస్ రావచ్చు. బట్ తను తలుచుకుంటే మాత్రం టాస్క్ సూపర్గా ఆడిద్ది, ఎందుకంటే ఫస్ట్ వీక్ మనం చూసాం కదా ఎంత బాగా ఆడిందో. బట్ తనకి మళ్ళీ అలా ఆడే ఛాన్స్ ఎప్పుడు రాలేదు టూ టూ వీక్స్లో. ఇప్పుడు ఏమన్నా వస్తుందేమో చూడాలి. సో ఇది ఈ వారంలో ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న ఒక్కొక్కళ్ళ పాయింట్స్ అనమాట, main main points highlights. So ఇప్పుడు వీళ్ళ పొజిషన్స్ చూద్దాము అంటే నెంబర్ వన్ పొజిషన్లో నిఖిల్ ఉన్నాడు, అండ్ సెకండ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు, థర్డ్ పొజిషన్లో ఆదిత్య ఓం గారు ఉన్నారు, అండ్ ఫోర్త్లో నాగమణికంఠ ఉన్నాడు, ఫిఫ్త్లో విష్ణుప్రియ అండ్ డేంజర్ జోన్లో నైనిక ఉన్నారు. చూడాలి ఈ వీక్లో మ్యాక్సిమం నైనిక ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ చెప్పలేము, ఏ టైంలో ఏదైనా టర్న్ ఓవర్ అవుతుంది కదా, చూడాలి. నేను మీకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. అండ్ గైస్, మీరు ఎవరికి ఈ వీక్ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరిని సపోర్ట్ చేసి సేవ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అట్ the same time నా ఎక్స్ప్లెనేషన్ మీకు చాలా వరకు నచ్చి నేను అబ్జర్వ్ చేసిన పాయింట్లు మీకు కరెక్ట్గా అనిపిస్తే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ గైస్ ప్లీజ్ నాకు మీ సపోర్ట్ చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you for the next live updates and voting రిజల్ట్స్తో మీ ముందుంటాను. బాయ్.